తూర్పు దిశాకాంత యొక్క సింధూరపు బొట్టువలే బాలబానుడు ఉదయిస్తున్నాడు. చోళగుని కీర్తిచంద్రుడు వెలవెలపోతున్నాడా అన్నట్లు చంద్రుడు కళావిహీనుడై అస్తమిస్తున్నాడు. నభస్సున మేఘాలు చెల్లాచెదురై నిర్మలంగా ఉంది. దేవీకోట యాచమనాయకుని వశమైపోయింది. హతశేషులైన చోళగుని సైనికులు ఖైదీలైపోయారు. మల్లప్ప భీకర కరవాలానికి ఆహుతైపోయాడు చౌడప్ప. దేవీకోట కారాగారాలు విడగొట్టబడ్డాయి. చోళగుని అపార ధనరాశులన్నీ యాచమనాయకుని వశమైపోయాయి. కంపరాయ, కారాగారాల్లో రాజకుమార్తె జాడ కనిపించలేదు. ఒకవేళ ఆమె అంతఃపురంలో బంధించబడి ఉండొచ్చు. రాణివాసపు స్త్రీలను మర్యాదగా ఈ సభాంగణానికి తోడ్చుకుని రావలసిందిగా మన దళపతితో చెప్పు అన్నాడు యాచమనాయకుడు. చోళగుని రాణివాసపు స్త్రీలందరూ సభాంగణానికి తీసుకుని రాబడ్డారు. వారితో పాటు జాఫ్నా రాకుమారి రసనాదేవి కూడా వచ్చింది. రసనాదేవి వాడిపోయిన తామర పద్మంలా ఉంది. ఆమె చోళగుడి చెరలో పడింది వారమే అయినా ఆ స్వల్పకాలం ఆమె శరీరంలో చాలా మార్పు తెచ్చింది. శరీరారోగ్యం హృదయభావాల్ని బట్టి ఉంటుంది కాబోలు. ఆమె శరీర లత శీతాకాల గాలితాకిడికి శుష్కించిన పుష్పలత వలె కాంతి విహీనమై జాలి పుట్టిస్తోంది. ఆమెను చూడగానే యాచమనాయకుని కండ్లు ఆర్ద్రమయ్యాయి. రాకుమారి, మీ తండ్రిగారు క్షేమంగా ఉన్నారు. మీకు ఇటువంటి విపత్తు సంభవించినందుకు చింతిస్తున్నాను. మీకు కలిగిన కష్టంచే దేశానికి ఒక మేలు సంభవించింది. చోళగుని దుండగాలకి స్వస్తి చెప్పడం జరిగింది అన్నాడు యాచమనాయకుడు. మీచే రెండుసార్లు నేను రక్షింపబడ్డాను. నా కృతజ్ఞతని మీకు ఏ విధంగా తెలియజేయాలో తెలియడం లేదు అంది జాఫ్నా యువరాణి రసనాదేవి. సామంత యాచమనాయకుడు చోళగుని రాణివాసాన్ని సముచితమైన ధనాన్నిచ్చి మర్యాదగా పంపివేశాడు. పడవలపై ద్రవ్యరాశుల్ని రసనాదేవిని ఆవలి తీరానికి తరలించాడు. పట్టుబడిన ఖైదీలను నిరాయుధుల్ని కావించి విడిచిపుచ్చాడు. విజయోత్సాహంతో తంజపురాభిముఖుడయ్యాడు యాచమనాయకుడు. దేవీకోట దుర్గం నేలమట్టం కావించబడింది. ఈ పాటికి యువరాజు విజయరాఘవ నాయకుడు పోర్చుగీసు వారిని చెల్లాచెదురు కావించి జాఫ్నాదీవిని వశం చేసుకునే ఉంటాడు. శీఘ్రంలోనే రాకుమారి రసనాదేవి స్వదేశానికి పయనం కావలసి ఉంటుంది అన్నాడు యాచమనాయకుడు. రసనాదేవి యాచమనాయకుని పక్కనే తన గుర్రాన్ని నడుపుతూ ఓరకంటతో అతన్ని చూసి, ప్రభో, నా హృదయమేమో ఇక్కడి నుండి కదిలే స్థితిలో లేదు అని మందహాసాన్ని ప్రదర్శించింది. యాచమనాయకుని హృదయం తీయగా స్పందించింది. అతడా సుకుమారిని నిదానించి చూశాడు. అతని చూపులచే ఆమె తనూలత సిగ్గు దొంతర్లచే కదలాడింది. ఏం చెప్పాలో తోచక, నా సహాయం రాకుమారికి సర్వదా ఉంటుంది అని బదులిచ్చాడు. ఆ సమాధానంలోని భావాన్ని గ్రహించి రాకుమారి నేనెంతో ధన్యురాల్ని అని చెప్పింది. మనలో ధన్యులెవరో నిర్ణయించడం సులభం కాదు. ఆ నిర్ణయం నేను చేయగలను. ఈసారి రాజకుమారి రసనాదేవి ముఖం నుంచి చంద్రికని ధిక్కరించే నవ్వు వెలువడింది. మాయని మాయే నిర్ణయించాలి కదా అని నవ్వాడు యాచమనాయకుడు.
ప్రేమే మాయ అని మీ వ్యాఖ్యానమైనప్పుడు నేను ఉత్తమ శ్రేణికి చెందిందాన్ని అని రాకుమారి నర్మగర్భంగా సామంతిని చూసింది. రాకుమారి, మీరేమో అమాయకులే, కానీ మీ రూపం చాలా మాయావిని అని యాచమనాయకుడు తన గుర్రాన్ని రాజకుమారి గుర్రం దగ్గరికి చేర్చాడు. రాజకుమారి గుర్రం సకిలించింది. అదిగో మన గుర్రాలు కూడా అంటూ తలదించుకుంది రాజకుమారి రసనాదేవి. అవి మనల్ని బాగా అర్థం చేసుకున్నట్లున్నాయి. ప్రభో, నేను మీ చరణదాసిని అంది రాకుమారి రసనాదేవి తన పాణితలాన్ని చాచి. కాదుదేవి, నేను మీ చరణ రాజీవ మధుకరుణ్ణి అని యాచమనాయకుడు ఆమె హస్తాన్ని పట్టి మృదువుగా నొక్కాడు. రెండు గుర్రాలు సకిలించాయి. Good morning Prithvi. Good morning అంటూ సుఖీ టీ కప్పుతో వచ్చి నిద్రలేపింది. చాలాసేపు నిద్రపోయినా సుఖీ అని అడిగాడు పృథ్వీ టీ కప్పు అందుకుంటూ. లేదు, ఇంకా 7:30 అయింది. నీ ప్రోగ్రాం ఏమిటి అడిగింది సుఖీ. ముందు నీ ప్రోగ్రాం ఏంటో చెప్పు, టీ తాగుతూ అడిగాడు పృథ్వీరాజ్ సుఖీ వైపు చూస్తూ. ఏముంది, మా ప్రోగ్రాం ఫిక్సెడ్. నేను, దుమాల్, రాజగోపాలం అంకుల్ ముగ్గురు సెషన్స్ కోర్టుకు వెళతాం. సుషీ రసనని అక్కడికి తీసుకొస్తుంది. సుషీ నిజంగా రసనని అక్కడికి తీసుకొస్తుందా? ఆశ్చర్యంగా ఉందే అన్నాడు పృథ్వీ. అదంతా నీ ప్రయత్న ఫలితమే. సుషీకి కూడా రసన పట్ల పాజిటివ్ థింకింగ్ ఏర్పడినట్లుంది. మేము అడగ్గానే ఎలాంటి అభ్యంతరం లేకుండా తీసుకొస్తానని చెప్పింది. రసనని కోర్టులో హాజరుపరిచాక ఏం చేస్తావు? రసన విపరీతమైన మానసిక ఒత్తిడికి గురయ్యి జీవితం మీద విరక్తి పుట్టి అలా స్టేట్మెంట్ ఇచ్చిందని వాదిస్తాం. ఆమె చేత మెజిస్ట్రేట్ సమక్షంలో సంయుక్త హత్య విషయంలో తనకెలాంటి సంబంధం లేదని కొత్తగా స్టేట్మెంట్ ఇప్పించి రికార్డు చేయిస్తాం. ఆ తర్వాత ఆమెని బెయిల్ మీద విడుదల చేయమని జడ్జి గారికి అప్పీల్ చేస్తాం చెప్పింది సుఖీ. బెయిల్ దొరుకుతుందంటావా? సాయంత్రానికల్లా రసనని నీ ముందు నిలబెడతాను. నమ్మకం లేకుంటే బెట్టకట్టు అంది సుఖీ. నువ్వు నేను బెట్టాడి చాలా కాలమైంది. అవును, చాలా కాలమైంది. సాయంత్రం రసనని తీసుకొస్తే ఏమిస్తావు అంది సుఖీ. టీ కప్పు కింద పెట్టు అన్నాడు పృథ్వీ. టీ పార్టీ ఇస్తాను. టీ పార్టీ చాలదు. చాయిస్ నీదే, నువ్వేదడిగితే అది ఇస్తాను. ప్రామిస్, మాట తప్పకూడదు. God promise. చెప్పేం కావాలో? చూడు పృథ్వీ, సుఖీ కంఠస్వరం సీరియస్గా మారిపోయింది. సంయుక్త ఎలాగూ గతించిపోయింది. బాధాకరమైన గతం కోసం వర్తమానాన్ని భవిష్యత్తును పాడు చేసుకోకు అంది సుఖీ. సుఖీ, ఎందుకు ఉపోద్ఘాతమంతా? నీ బాగు కోసం, నా బాగు కోసం, మన పత్రిక, మన పాఠకులు, ముఖ్యంగా నీ అభిమానుల కోసం. ఏం చేయమంటావ్ అన్నాడు పృథ్వీ. రసనపైన నిరసనని త్యజించమంటాను. ఆమెని ప్రేమించడం మొదలుపెట్టు. నీ ప్రేమ ద్వారానే ఆమెని తిరిగి మనిషిని చేయగలవు. ఇలా గప్చిప్గా హత్యానేరం తన మీద వేసుకుందంటే దానికి నీ నిరసనే కారణం. దానికి నువ్వు చాలా అన్యాయం చేసావు పృథ్వీ.
నిజమే సుఖీ, రసన నా వెంట పడినంతకాలం నేను ఆమెను అర్థం చేసుకోలేకపోయాను. కనిపించకుండా పోయిన తర్వాత గాని ఆమె విలువ తెలిసి రాలేదు. నువ్వు అడిగిన బెట్ ఓకే సుఖీ, ఆమెను నా జీవితంలోకి ఆహ్వానిస్తాను అన్నాడు పృథ్వీరాజ్. గుడ్, ఇప్పుడు చెప్పు, నీ ప్రోగ్రాం ఏమిటి? మళ్ళీ ఒకసారి నర్సింగ్ హోమ్కి, డాక్టర్ వర్మ రూమ్కి వెళ్ళి పరిశీలిస్తాను. ఏవైనా క్లూలు దొరుకుతాయేమో చూస్తాను అన్నాడు పృథ్వీరాజ్. రూపాలి థియేటర్ పక్క సందులోంచి బయటపడి మెయిన్ రోడ్డు మీద ఎక్కి సైబర్ కేఫ్ వంక నడుస్తున్న పృథ్వీ ఎవరో బిగ్గరగా తననే పిలుస్తున్నట్లు వినిపించి చకితుడై వెనుతిరిగి చూశాడు. పేవ్మెంట్ పక్కగా ఒక white and red colour Angel company taxi park చేసుంది. కారు వెనక సీట్లో ఒక అమ్మాయి అద్దాలు పైకెత్తి తన వైపే చూస్తోంది. కారు తలుపు తెరుచుకుని పేవ్మెంట్ మీద నిలబడ్డ డ్రైవర్ ఆమె ఆదేశానుసారం తననే బిగ్గరగా మిస్టర్ పృథ్వీరాజ్ అంటూ పిలుస్తోంది. పృథ్వీరాజ్ ఆ కంపెనీ ట్యాక్సీ సర్వీసు గురించి విన్నాడు. ఏంజల్ కంపెనీ ముంబైలో ప్రత్యేకమైన ట్యాక్సీ సర్వీస్ నిర్వహిస్తోంది. వృద్ధుల కోసం, పిల్లల కోసం, స్త్రీల కోసం మగ ఆడ డ్రైవర్లతో Angel red and white catchy service ఎప్పుడూ తత్పరతతో ఎదురుచూస్తుంది. ట్యాక్సీ బిల్ కాస్త ఎక్కువే అయినా భద్రత, నమ్మకం 100కి 100% ఉంటుంది. స్త్రీ ప్యాసింజర్ల కోసం స్త్రీ ట్యాక్సీ చాలనుకునే వాళ్ళు పంపిస్తారు. డ్రైవర్లకు కూడా రెడ్ అండ్ వైట్ యూనిఫామ్ ఉంటుంది. అలాంటి యూనిఫామ్లోనే తలకి టోపీ, కళ్ళజోడు పెట్టుకుని ట్యాక్సీ పక్కనే నిలబడి తనని పిలుస్తోంది. గబగబా రోడ్డు క్రాస్ చేసి కారు దగ్గరికి చేరుకున్నాడు పృథ్వీ. కారు వెనక సీట్లో కూర్చున్న అమ్మాయి వేరెవరో కాదు, రసన. ఆమె వంక తేరిపారా చూశాడు పృథ్వీ. ఆనందం పట్టలేక రసనా అని అరిచాడు. రసన బ్యాక్ డోర్ తెరిచి అతనిని కూర్చోమన్నట్లు సైగ చేసింది. పృథ్వీ లోపలికి వచ్చి కూర్చున్నాడు. డ్రైవర్ రసన ఆదేశానుసారం మెక్డొనాల్డ్ రెస్టారెంట్ వైపు కారు నడపసాగింది. ఇది నువ్వేనా రసన? నమ్మలేకుండా ఉన్నాను. ఎలా వచ్చావు? బెయిల్ మీద విడుదల చేశారా అని ఆతృతగా ప్రశ్నించాడు పృథ్వీ. అవును పృథ్వీ, నాన్నగారు, Sukhi, criminal lawyer VK Dhumal sessions కోర్టుకొచ్చి నన్ను బెయిల్ మీద విడుదల చేశారు. మరో వారం రోజుల తర్వాత ట్రయల్ మొదలవుతుందట. నాన్నగారికి నా మీద కోపం బాగా తగ్గిపోయింది పృథ్వీ. ఈ 6 నెలలుగా నేను కనిపించకపోవడం వల్ల అన్నీ అణగారిపోయినట్లున్నాయి. ఈ 6 నెలల అజ్ఞాతవాసం తర్వాత గతంలోని స్మృతులు నా వెంటపడ్డం ఆశ్చర్యంగా లేదు. మీరు, నాన్నగారు అంతా మళ్ళీ కొత్తగా ఎప్పుడూ లేనంత ఆప్యాయతతో పలకరిస్తూ అనురాగం నిండిన కళ్లతో స్వాంతనిస్తూ మెసలడం చూస్తుంటే నమ్మలేకపోతున్నాను. ఇదంతా నిజమేనంటారా? రసన చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నిమురుతూ ఆమె మాటల్ని వింటున్న పృథ్వీకి ఆమె అన్న చివరి మాటలు షాక్ తెచ్చిపెట్టాయి. అనుకోకుండానే ఆమె చెయ్యి అతని చేతిలో నుండి జారిపోయింది. రసన, వృద్ధకంఠంతో అన్నాడు పృథ్వీ. నువ్వన్న మాటల్లో నిష్ఠూరం పాలు ఎక్కువగా ఉన్నా నిజం లేకపోలేదు. 6 నెలల కిందట పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి తేడా నువ్వు గమనించకపోవడం ఆశ్చర్యంగా ఉంది.
అప్పట్లో మీ నాన్నగారు నేను నీ హృదయపు లోతుల్లోని ప్రేమని అర్థం చేసుకోలేక దానిని ఉత్త ఆవేశం కింద జమకట్టాం. తీరా దాన్ని అర్థం చేసుకునే సమయానికి నువ్వు కనిపించకుండా వెళ్ళిపోయావు. దానికి నిన్ను క్షమాపణలు కోరుకోవడానికి నేనెప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. కానీ అప్పటి నా స్థితి కూడా ఇంచుమించు నీకు అర్థమై ఉండాలి. సంయుక్తని మరిచిపోలేక కోరి వరించిన నిన్ను, నీ ప్రేమని ప్రత్యాఖ్యానం చేశాను. నాలో చైతన్యం కలిగి నిన్ను వెతికేటప్పటికీ నువ్వు లేవు. అలా చెప్పా చేయకుండా ఆవేశంతో ఎందుకు వెళ్ళిపోయావు? అలా వెళ్లకుండా 2 రోజుల పాటు ఆగుంటే ఇంత అనర్థం జరిగేది కాదు కదా. పృథ్వీ! పిచ్చిగా అరిచింది రసన. వెంటనే రెండు చేతులతోనూ ముఖాన్ని దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. కారు రెస్టారెంట్ని సమీపించిందని డ్రైవర్ హెచ్చరించడంతో రుమాల్తో కళ్ళొత్తుకుని స్థిమితపడింది రసన. తర్వాతిద్దరూ రెస్టారెంట్లోకి వెళ్లారు. కూర్చీలో కూర్చున్న తర్వాత కాసేపటి వరకు వారి మధ్య ఉన్న మౌనాన్ని భంగపరుస్తూ అన్నాడు పృథ్వీరాజు. నేను వాస్తవాన్నే మాట్లాడాను రసన, నీకు కష్టం కలిగితే క్షమించు. టేబుల్కి చేతి నానించి దానిమీద ముఖాన్ని చేరవేసిన రసన కళ్ళు వెడల్పు చేసి పృథ్వీ వంక తీక్షణంగా చూసింది. ఆమె కనుకొనల నుండి మెరిసిన ఎర్రజీరలో విస్ఫులింగాల్ని ప్రత్యక్షంగా చూడగలిగినా ముందే విశాలమై ఇంకా విచ్చుకున్న ఆమె కన్నులు మాత్రం కురంగలోచనాల్ని జ్ఞప్తికి తెచ్చి పృథ్వీరాజులోని రసహృదయాన్ని మేల్కొలిపాయి. చటుక్కున ముందుకొంగి కనురెప్పలను ముద్దాడకుండా ఉండలేకపోయాడు పృథ్వీరాజు. సిగ్గుతోనూ కోపంతోనూ ముఖాన్ని కిందకి దించుకొని ఏదో అనబోయిన రసన కాఫీ ట్రే ఇంకా పిజ్జాలతో వచ్చిన బేరర్ని చూసి ఆగిపోయింది. తర్వాత పిజ్జా ముక్క తుంచుతూ, మీరు చాలా నయవంచకులు పృథ్వీ. ఆడవాళ్ళని వాళ్ళ వెతలతో సంబంధం లేకుండా చొక్కాలు మార్చినట్లు మార్చడం మీకే చేతనైంది అంది చిలిపి కోపంతో. రసన మాటలు పృథ్వీలో కలవరాన్ని రేపాయి. నువ్వన్నది నాకు అర్థం కాలేదు రసన. నా జీవితంలో మొట్టమొదటిసారిగా ప్రేమించిన స్త్రీవి నువ్వే. ముందు కలం స్నేహంతో మొదలైన పరిచయం సుఖీ వాళ్ళింట్లో పెరిగి పెద్దదైనా నిన్నొక మంచి స్నేహితురాలుగా చూశానే గాని ఏనాడూ చనువు తీసుకోలేదు. పోతే సంయుక్తని ప్రేమించానన్న మాటే గాని ఆమెతో ఒక్కసారైనా మాట్లాడిన పాపాన పోలేదు. ఇంకా నువ్వన్న ఆడవాళ్ళు అన్న శబ్దం మరెవరికైనా వర్తిస్తుందేమో గాని నాకు మాత్రం తోచడం లేదు. నువ్వే చెప్పరాదు, ఇంకెవరైనా ఉన్నారేమో అన్నాడు పృథ్వీ ఉద్వేగంతో. రసన కోపంతో బుసలు కొట్టింది. మరి కబరి మాట అంత వేగంగా మరిచిపోయారా ఆమెని? పృథ్వీ నిర్విణ్యుడై రసన ముఖం వంక చూశాడు. కబరి సంగతి ఈమెకెలా తెలిసింది అన్న ఆలోచన కలిగి గతాన్ని కాసేపు నెమరవేశాడు. తను జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత సంయుక్త వివాహ విషయం విన్నాడు. మనసు విరిగి 3-4 రోజుల పాటు రూమ్ నుండి కదలడమే మానేశాడు. మాటిమాటికి సంయుక్త ముగ్ధ మనోహర రూపం కళ్ళకి కట్టి అపహాస్యం చేస్తున్నట్లయ్యేది. ఆమెని పోగొట్టుకున్న బతుకుకి అర్థము ప్రయోజనము లేదనిపించేది. సుఖీ ఎప్పుడు వచ్చి వెళ్ళేదో కాని ఆహార పానీయాలన్నీ అమర్చిపోయేది. అయినా చాలా భాగం అలాగే మిగిలిపోయేవి.
ఆ పరిస్థితుల్లోనే రసనొచ్చి ఏవేవో కబుర్లు చెప్పింది. అన్నీ అన్యమనస్కంగానే విన్నాడు. ఆమె మాటల్లో తనకు అర్థమైందల్లా ఆమె తండ్రి జైలుకు వెళ్ళొచ్చిన పెట్టి జర్నలిస్ట్ అయిన తనతో పెళ్లి ఒప్పుకోలేదని, అతనిని ఒప్పించడం ఇక తనకి సాధ్యం కాదని, తను అనుమతిస్తే పెట్టే బేడా సర్దుకుని ఇక్కడే వచ్చి ఉండిపోతానని అన్నవే. వాటికి తనేం బదులిచ్చాడో అసలిచ్చాడో లేదో కూడా తెలీదు. తన మౌనాన్ని ఆమె అంగీకారంగా తీసుకునుంటుంది. ఆ మరుసటి రోజు రాత్రి, అవును, ఆ మరుసటి రోజు రాత్రే తన గదిలోకి కబరొచ్చింది. వస్తూనే తలుపు గడియ పెట్టింది. తను రసనే వచ్చిందనుకున్నాడు. కొంపతీసి రసన కూడా ఆ రోజు రాత్రి తన బస్కొచ్చి గదిలో కబరు ఉన్న వైనం కనిపెట్టి పారిపోలేదు కదా. రసన, ఉద్విగ్న హృదయంతో అన్నాడు పృథ్వీ. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు రసన. కబరి ఆ రోజు నా గదిలోకి వచ్చిన మాట నిజమే. అంతకుముందు 2-3 సార్లు మాట్లాడుకున్నా ఆ రాత్రే నాకు ఆమెతో పరిచయం జరిగింది. ఆమె కూడా నన్ను నీలాగే కాదు రసన, నీ ప్రేమకి ఆమె ప్రేమకి పోలిక లేదు. ఆమెది అదొక రకమైన పిచ్చి ప్రేమ. దానికి ఇప్పటికీ అర్థం తెలీదు నాకు. గదిలోకొస్తూనే తలుపు గడియ పెట్టింది. లైట్ ఆఫ్ చేసి డిమ్ లైట్ వేసింది. ఎంతో చనువున్నదానిలా నా దగ్గరకొచ్చి కూర్చుంది. ఏవేవో కబుర్లు చెప్పింది. నా కథల్లో తనలాంటి పాత్రల పట్ల నేను చూపిన సానుభూతిని చదివి నా మీద ప్రేమ భావనతో కరిగి నీరైపోయిందట. నేను సంయుక్తని ప్రేమించిన విషయం, నువ్వు నన్ను ఆరాధిస్తున్న విషయం తనకి తెలుసునట. అయినా నన్ను చూస్తే ప్రేమవాహిని పొంగి పొర్లుతుందట. నన్ను గట్టిగా వాటేసుకోవాలని ఉంటుందట. నేను ఆమె పట్ల ప్రేమని ప్రదర్శించకపోయినా, మనసులో తిరస్కరించినా సరే నాతో ఒకే ఒక్కరోజు అనుభవం కావాలని వచ్చిందట. దాన్నే జీవితాంతం పదిలపరుచుకుంటుందట. సంయుక్త పట్ల విరహంతో గెడ్డాలు పెరిగి పిచ్చివాళ్లా ఉన్న నన్ను హృదయానికి హత్తుకుని లాలించింది. నన్ను మాట్లాడనీయకుండా నా నోరు నోటితో మూసేసింది. ఇంకా ఏవేవో చేసింది. నేను క్రియాశూన్యుణ్ణయ్యాను. అయినా ఎంతసేపు అలా ఉండగలను? నేను దేవుణ్ణి కాదు, దైవత్వం నాలో లేదు. మామూలు రక్తమాంసాదులున్న మనిషిని. కోరికకు లొంగి ఆమెకి అనుగుణంగా ఆడించినట్లాడాను. ఆ తర్వాత ఎన్నడూ లేనంత గాఢంగా నిద్రపట్టింది. తెల్లవారేసరికి ఆమె వచ్చిన చిహ్నాలైనా మిగల్చకుండా వెళ్ళిపోయింది. ఆ స్థితిలో నువ్వేగాని అలా లాలించి ఉన్నట్లయితే నేను నీకు దాసాను దాసుణ్ణయ్యేవాణ్ణి. కానీ నువ్వు ఆ చనువు తీసుకోలేకపోయావు. నా అనుమతి కోసం ఆగావు. నేను ఏదీ చెప్పలేని స్థితిలో నిన్ను నిర్లక్ష్యం చేశాను. కానీ ఆ రోజే, ఆ అనుభవమే నన్ను నీ వైపుకి మరల్చింది. నీ ప్రేమని గుర్తించేలా చేసింది. ప్రేమ, జీవన మాధుర్యం అన్న పదాలు చిన్న అడ్జస్ట్మెంట్లోనే ఉన్నాయన్న నగ్న సత్యం గోచరించేలా చేసింది. నీకోసం అహర్నిశలు వెతికాను. కానీ నువ్వు తప్పించుకుపోయావు. తిరిగి కలుసుకునేసరికి కటకటాల వెనకున్నావు. నేను వాటి నుంచి విముక్తుణ్ణయ్యాను. నువ్వు కూడా తప్పక బంధ విముక్తివి కాగలవు. అప్పుడు మీ నాన్నగారికి ఎటువంటి అభ్యంతరాలు ఉండకపోవచ్చు. మనమిద్దరం ఒకటే ప్రేమ సామ్రాజ్యం ఏలుదాం. నువ్వు కబరిని అసహించుకోవద్దు రసన, అర్థం చేసుకో. ఆమె పట్ల నా పట్ల కూడా జాలిపడు.
పృథ్వీ పృథ్వీ వాక్ప్రవాహానికి అడ్డుకట్ట వేసింది రసన. పృథ్వీ తేరుకొని ఆమె వంక చూశాడు. కన్నీటి మధ్య హాసరేఖతో వెలుగొందింది ఆమె ముఖం. మంచులో తడిసిన కలువ పువ్వులా భాసించింది. రసన తనని క్షమించిందని అర్థం చేసుకున్నాడు పృథ్వీ. మృదువుగా ఆమె చేయి నొక్కి వదిలిపెట్టాడు. ట్రేలో ఉన్న కాఫీ పాట్ తీసి చెరొక కప్పు కలిపిచ్చింది రసన. ఇద్దరూ తేలికపడ్డ హృదయాలతో కాఫీ తాగి బయటపడ్డారు. కారులో కూర్చున్నాక ఇంటికి వెళ్ళమని ఆదేశించింది రసన. కారు ఖార్గర్ వైపు కదిలింది. కొన్ని ప్రశ్నలకి నీ నుండి సమాధానాలు కావాలి రసన. పరిశోధనలో ముందుకు వెళ్లాలంటే అవి చాలా అవసరం, మార్గమధ్యలో అడిగాడు పృథ్వీ. అడగండి మిస్టర్ డిటెక్టివ్, నవ్వుతూ అంది రసన. ఆమె నవ్వు ఎంతో తృప్తినిచ్చింది పృథ్వీకి. తను వంత కలుపుతూ అన్నాడు. సంయుక్త మరణం ఎలా సంభవించింది రసన? ఆమెను ఎప్పుడు గుర్తుపట్టగలిగావు? సంయుక్తని నేనెప్పుడూ కాలనీలో చూడలేదు పృథ్వీ. ఆవిడ ఇల్లు వదిలి బయటకొచ్చేదే కాదు. సుఖియాక్కయ్య చెప్పిందాన్ని బట్టి ఆమె రూపాన్ని మనసులోనే రూపకల్పన చేసుకున్నాను. నేను ఆసుపత్రిలో చేరిన 2 నెలల తర్వాత సంయుక్త అక్కడ చేరింది. ఆమె పేరు వినగానే ఇద్దరూ ఒకటే కాబోలు అనుకున్నాను. నేను నా ఉనికిని రహస్యంగా ఉంచాలని చేసే ప్రయత్నం వల్ల నేనెవరో ఆమెకి తెలిసే అవకాశం లేకపోయింది. పత్రికలో మీ నవల మొదలైన దగ్గర నుంచి మేమిద్దరం మరింత సన్నిహితులమయ్యాం. ఆమె కోరిక మీద నేను కొన్ని కొన్ని భాగాలు చదివి వినిపించేదాన్ని. ఆ నవల వింటూ సంయుక్త సంచలనానికి లోనవడంలో ఆశ్చర్యమేమీ లేదు పృథ్వీ. నవల పొడుగునా మీరు ఆమె పట్ల మీ ప్రేమనే వ్యక్తం చేశారు. అలాంటి కొన్ని సమయాల్లో నాకు ఆమె పైన ఈర్ష్యాభావం చోటు చేసుకునేది. అలాగని పోలీసులు అనుమానిస్తున్నట్లు నేను హత్య చేయలేదు పృథ్వీ. హత్య ఎలా జరిగిందో నాకు అంతుపట్టడం లేదు. ఆ రోజు విజిటింగ్ అవర్స్లో కూడా బయట నుండి ఎవరూ ఆమెని కలవడానికి రాలేదు. సాయంత్రం 7 గంటల సమయంలో ఆమె డాక్టర్ గారితో నిద్ర పట్టడం లేదు అనడం, ఆయన నాకు చాలా తక్కువ మోతాదులో పెదడిన్ మాత్ర ఇవ్వమని ఆదేశించడం జరిగింది. నేను పాలల్లో ఒకే ఒక్క మాత్రని నూరివేశాను. డాక్టర్ సునీల్ వర్మ మాత్రలో సగం మాత్రమే ఇమ్మన్నారట. అలాగని పోలీసులకు చెప్పారు రసన. అవును, అతను మాత్రలో సగం మాత్రమే పాలలో కలిపి ఇమ్మన్నారు. కానీ ఒక నర్సుగా ఆమె అప్పటి మానసిక స్థితి తెలిసిన నేను పూర్తి మాత్ర కలిపిచ్చాను. అయినా ఒకే ఒక్క మాత్ర పాయిజన్గా మారి ప్రాణాలు తీయదు పృథ్వీ. ఆ విషయంలో ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. ఆమె అప్పటి మానసిక స్థితి అన్నావు అంటే? అంటే ఏముంది, సాయంత్రం విజిట్కొచ్చిన డాక్టర్ మరనాడు డిశ్చార్జ్ చేస్తానండం ఆమెని కుంగదీసింది అంది రసన. ఏం రోగం తగ్గాక డిశ్చార్జి చేయరా? అందులో కుంగిపోవలసింది ఏముంది రసన? రోగం బాగైతే కదా ఆనందించడానికి. అప్పటికి ఆమె ఆరోగ్య పరిస్థితి చాలా పాడైంది. లంగ్స్లో ఒకటి పూర్తిగా పాడైంది. రెండవ దానిలో కూడా క్యావిటీ కనిపించింది. అలాంటి పరిస్థితుల్లో డిశ్చార్జి చేస్తానని డాక్టర్ అనడం రోగిని మానసికంగా కుంగదీయదా చెప్పు పృథ్వీ. నిజమే, కానీ డాక్టర్ వర్మ ఎందుకలా చెప్పారు?
ఏమో, అతనికే తెలియాలి. రసన, ఆమె ట్రీట్మెంట్కి బిల్ ఎవరు కట్టేవారు? అది ప్రైవేట్ నర్సింగ్ హోమ్ పృథ్వీరాజ్. ప్రతి రోగానికి రోగి కండిషన్ బట్టి ట్రీట్మెంట్ ప్యాకేజ్ ఉంటుంది. క్షయరోగానికి ప్యాకేజ్ 6 నెలల ట్రీట్మెంట్కి 1,25,000 ఛార్జీ చేశారు. అంత డబ్బు సంయుక్త భర్త మోహన్ ఇచ్చాడా? లేదు, చెక్ ద్వారా పే చేయబడింది. అది కూడా లోకల్ చెక్ చెప్పింది రసన. లోకల్ చెక్కా? ఎగిరి గంతేసినంత పనిచేశాడు పృథ్వీ. ఎవరు ఇష్యూ చేశారు? ఏ బ్యాంక్ చెక్ అది? విజయ బ్యాంక్ చెక్ అది. చెక్లన్నీ నేనే పోస్టింగ్ చేసేదాన్ని రిజిస్టర్లో. ఇష్యూ చేసిన అతను G Jaggarayudu, Vijaya textiles partner. G Jaggarayudu ఎవరో తెలుసా రసన? అతడే నన్ను జైలుకి పంపించిన కిడ్నాపర్. ఇక్కడ ముంబైలో కూడా అతనికి బిజినెస్ ఉందని ఇప్పుడే తెలిసింది. అతను మోహన్కి మావయ్య వరసట. అప్పుడప్పుడు వచ్చి సంయుక్తని చూసి వెళుతుండేవాడు. అతనొచ్చి వెళ్ళినప్పుడల్లా సంయుక్త మనోవేదనకి గురయ్యేది, నిద్రమాత్రలు అడిగేది అంది రసన. అర్థమైంది రసన. సరే, మళ్ళీ మొదటికి రా. నువ్వు పాల గ్లాసు గురించి ఆమెతో చెప్పినప్పుడు ఆమె ఏం చేస్తోంది? అడిగాడు పృథ్వీ. డైరీ రాసుకుంటోంది. రోజూ అదే సమయానికి డైరీ రాసుకోవడం ఆమెకు అలవాటు. దాన్ని కూడా దిండు కిందనే పెట్టుకునేది. పోలీసులు వెతికే సమయానికి అది ఎలా మాయమైందో కూడా అర్థం కావడం లేదు. సంయుక్త బెడ్కి ఆనుకున్న కిటికీలోంచి ఎవరూ ఈ పని చేయలేరంటావా రసన? ఆ కిటికీ నేలకి చాలా ఎత్తులో ఉంది పృథ్వీ. గట్టి ప్రయత్నం చేస్తే అలా చేయగల అవకాశం ఉంది. కానీ ఆమె పాలపై మూత తొలగించి ఆ అవకాశాన్ని కలగజేసినప్పుడు కదా. ఆ తర్వాత ఆమెను ఎప్పుడు చూసావు రసన? మరొక అరగంట తర్వాత ఆమె డిస్పెన్సరీ రూమ్కు వెళ్ళడాన్ని చూశాను. ల్యాబొరేటరీ కూడా అటువైపే ఉండడం వల్ల ఆ విషయం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించలేదు. ఆమె ల్యాబొరేటరీకి వెళ్ళిన సమయంలో పాల మీద మూత తొలగించి ఎవరైనా అందులో పెదిడిన్ని కలిపే అవకాశం ఉంది కదా. నిజమే పృథ్వీ, అలా జరుగుండొచ్చు. అంతకు ముందు రోజు ఆమెని చూడ్డానికొచ్చిన జగ్గారాయుణ్ణి నువ్వు చూసావా రసన? నేను మధ్యాహ్నం 2 నుండి 10 గంటల షిఫ్ట్లో ఉన్నాను పృథ్వీ. నేను వచ్చేసరికి అతను వెళ్ళిపోయాడు. ఆమె చనిపోయిన సంగతి ఎప్పుడు ఐడెంటిఫై చేయడం జరిగింది? అడిగాడు పృథ్వీ. 9:30 ప్రాంతంలో డాక్టర్ సునీల్ వర్మకు ఆ సమయంలో లాస్ట్ చెకప్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవడం అలవాటు. నేను అతనితో కలిసి వార్డు కేసు వెళ్ళాను సంయుక్తని పలకరించడానికి. ఆమె బెడ్ దగ్గరికి వెళ్ళి 2 సార్లు పిలిచారు డాక్టర్ వర్మ. ఆమె పలకకపోవడంతో అప్పుడే నిద్ర పట్టేసిందా అంటూ నా వైపు తిరిగి పెతడినిచ్చావా అని అడిగారు. ఇచ్చానన్నాను. బెడ్ అటువైపుకు వెళ్ళి ఆమె ముఖం వంక చూశారు. డాక్టర్ వర్మ ఆమె పడుకున్న తీరులో ఏదో అనుమానం తట్టి స్టెథస్కోప్తో గుండెల అలికిడిని చూసి చనిపోయినట్లు తెలుసుకున్నారు.